యాభై ఆరు వరకు ఉన్నటువంటి ఏ రాష్ట్రాలు, బి రాష్ట్రాలు, సి రాష్ట్రాలు, డి రాష్ట్రాలని తొలగించేసి ఆ హోదాని తొలగించినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం చాలా చాలా ఇంపార్టెంట్ సార్. ఓకేనా? ఇది ఏడవ రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించినటువంటి విషయం. అంతేకాకుండా ఇదే రాజ్యాంగ సవరణ చట్టంలో మరొక కీలకమైనటువంటి విషయాన్ని కూడా చేర్చారు సార్. ఐదులనే కాదు, ఏడవ రాజ్యాంగ సవరణ చట్టంలో చేర్చినటువంటి మరొక కీలకమైనటువంటి విషయం చూడండి సార్. ఒకటి ఏమన్నాం సార్, ఏ రాష్ట్రాలు, బి రాష్ట్రాలు, సి రాష్ట్రాలు, డి రాష్ట్రాలు అనే హోదాని తొలగించిందని చెప్పినాం. ఓకేనా? ఇవన్నీ రకరకాల రాష్ట్రాలకు ఉన్నటువంటి హోదాలని తొలగించిందని చెప్పినాం. రెండు రెండోది ఏమంటున్నాం సార్, రెండోది ఏమంటున్నాం, ఏ రాష్ట్రాలు, బి రాష్ట్రాలు, సి రాష్ట్రాలు హోదా తొలగించిన. రెండవది రెండు రాష్ట్రాలకి రెండు రాష్ట్రాలకి కూడా ఒకే గవర్నర్ని పెట్టొచ్చు అని చెప్పింది సార్. రెండు రాష్ట్రాలకి కూడా ఒకే గవర్నర్ని పెట్టొచ్చు. అంతకు ముందు వరకు కూడా ఏముందంటే ఒకే రాష్ట్రానికి ఒకే గవర్నర్ ఉండే సార్. పంతొమ్మిది వందల యాభై ఆరు ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం వరకు కూడా, సెవెంత్ అమెండ్మెంట్ యాక్ట్ వరకు కూడా ఏమంటే సార్ ఒకే రాష్ట్రానికి ఒకే గవర్నర్ అనేది ఉండే. కానీ ఎప్పుడైతే ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం తీసుకొచ్చిర్రో ఈ ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఒకే రెండు రాష్ట్రాలకు కూడా ఒకే గవర్నర్ని నియామకం చేయొచ్చు అని చెప్పడం జరిగింది. సో మరి ఇది ఏ ఆర్టికల్లో ఉంటుంది సార్? వాస్తవానికి ఒక రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటాడని ఏ ఆర్టికల్లో ఉంటుంది? ఒక రాష్ట్రానికి ఒక గవర్నర్ అనేది ప్రారంభ రాజ్యాంగంలో ప్రారంభ రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో ఉంటుందంటే ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీలో ఉంటుంది సార్. ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీలో ఉంటుంది. కానీ ఈ ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీకి సవరణ చేస్తూ ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీకి సవరణ చేస్తూ రెండు రాష్ట్రాలకు కూడా రెండు రాష్ట్రాలకు కూడా ఒకే గవర్నర్ని పెట్టవచ్చు అని తీసుకొచ్చారు. రెండు రాష్ట్రాలకు కూడా ఒకే గవర్నర్ని పెట్టవచ్చు అనేది తీసుకురావడం జరిగింది సార్. ఓకేనా? సో ఇదొకటి కీలకమైనటువంటి ఇష్యూ సార్. ఇక్కడ ప్రశ్న పడడానికి అవకాశం ఉన్నది. అండ్ ఏ రాష్ట్రాలు, బి రాష్ట్రాలు, సి రాష్ట్రాల హోదాలు తీసేసి అన్ని రాష్ట్రాలకు ఒకే హోదా కూడా కల్పించబడ్డటువంటి రాజ్యాంగ సవరణ చట్టం కూడా ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం. ఇవి అయితే రెండు కీలకమైనటువంటి ప్రధాన విషయాలు సార్. ఓకేనా? సో అంతేకాకుండా ఇప్పుడు ఎప్పుడైతే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనేది జరిగిందో ఆ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కూడా అంటే జనరల్గా కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు రాజ్యాంగ సవరణ చట్టం అవసరం లేదు. కానీ భారతదేశంలో ఏ రాష్ట్రాలు బి రాష్ట్రాలు సి రాష్ట్రాల హోదా తొలగించేసారు కాబట్టి సో ఈ అన్ని రాష్ట్రాలని ఒకే గొడుగు కిందకి తీసుకొస్తూ మొదటిసారిగా పద్నాలుగు రాష్ట్రాలను ఏర్పాటు చేశారు సార్. ఏడవ రాజ్యాంగ సవరణ చట్టంలో పద్నాలుగు రాష్ట్రాలను ఏర్పాటు చేశారు. ఓకేనా? ఈ హోదా తొలగించి పద్నాలుగు రాష్ట్రాలు ఏర్పాటు చేశారు. రెండు రాష్ట్రాలకు ఒకే గవర్నర్ ఉండొచ్చు అని చెప్పారు. ఇంకా ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా వచ్చేసినాయి సార్ ఇక్కడ. ఓకేనా? ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. కేంద్రపాలిత ప్రాంతం అంటే కేంద్రం ఆధీనంలో పాలించబడే ప్రాంతాలని కేంద్రపాలిత ప్రాంతాలు అంటారు. రాష్ట్రాలు అంటున్నామో వీటికి సపరేటు చట్టాలు ఉంటాయి, సపరేటు అవకాశం ఉంటుంది, సిక్స్త్ భాగం ఉంటుంది రాష్ట్రాన్ని ఎలా పాలించాలో. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పదకొండవ పార్టులో లెవెన్త్ పార్టులో ఈ రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి శాసన సంబంధ అధికారాలేంటి, రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి పరిపాలన సంబంధ అధికారాలేంటి, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక సంబంధ అధికారాలేంటి కూడా స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. ఇలా రాష్ట్రానికి అయితేనే ఒక అధికారం, కేంద్ర పాలి పాలిత ప్రాంతాలు కేంద్రం పాలించడానికి అయితేనేమో మరొక అధికారాల గురించి లెవెన్త్ పార్ట్లో ఉంటుంది, మనం అక్కడ చదవచ్చు దాన్ని. సో ఇందులో మాత్రం మీరు తొలగించడం, కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా రెండు రాష్ట్రాలకు కూడా ఒకే గవర్నర్ ఏర్పాటు చేయడం అనేది ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చింది. ఐదులో అయితేనేమో ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ఏం చెప్పినా సార్, ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం అయితేనేమో అప్పటి వరకు అసెంబ్లీ ఒపీనియన్ అనేది తీసుకోవాలని ఆర్టికల్ థర్డ్లో లేకుండే, సో అసెంబ్లీ ఒపీనియన్ కూడా తీసుకోవడం స్టార్ట్ చేసిర్రు మొదటిసారిగా. ఓకేనా? ఇది రెండు కూడా పంతొమ్మిది వందల ఇది యాభై ఐదులో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం, ఇది యాభై ఆరులో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం సార్. ఇక మరొక రాజ్యాంగ సవరణ చట్టం చూస్తే ఎనిమిదవది మీకు తెలిసినటువంటి విషయమే, మనం నిన్న క్లాస్లో కూడా చర్చించినాం. ఎనిమిది, ఇరవై మూడు, నలభై ఐదు, యాభై, నలభై ఐదు, అరవై రెండు, ఓకేనా, డెబ్బై ఐదు, ఓకేనా, అసలు డెబ్బై తొమ్మిది, డెబ్బై తొమ్మిది, తొంభై ఐదు, నూట నాలుగు ఎస్సీలకు రిజర్వేషన్లు పొడిగించబడినటువంటి రాజ్యాంగ సవరణ చట్టాలు. ఓకేనా? మొదటిసారిగా ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎస్సీ ఎస్టీ వారికి చట్టసభల్లో రిజర్వేషన్లు పొడిగించబడ్డాయి? సో అంటే ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం అని చెప్పండి. ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం. ఒకటి ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం అయిపోయింది, మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అయిపోయింది, ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం అయిపోయింది, ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం అయిపోయింది. ఇప్పుడు ఎంత అయిపోయింది సార్? ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం కూడా అయిపోయింది సార్. సో ఇంతవరకు ఇది సార్. ఆ తర్వాత అంతా అన్ఇంపార్టెంట్ సార్, అవి ఏం మనకి ఇంపార్టెంట్ రాజ్యాంగ సవరణ చట్టాలు ఏం కావు, ఓకేనా? సో తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం చూడండి సార్, మనకి ఇది కేసు రూపంలో కూడా చాలా సందర్భాలు కనిపిస్తుంది, బట్ అన్ఇంపార్టెంటే, ఒక అవగాహన కోసం మాత్రం నేర్చుకునే ప్రయత్నం చేయండి. పశ్చిమ బెంగాల్లో బెరుబరి ప్రాంతం ఉండే సార్, బెరుబరి అనే ప్రాంతం ఉండే. సో ఈ బెరుబరి ప్రాంతాన్ని జనరల్గా ఏంటి అని అంటే ఇది భారతదేశం కదా సార్, ఇది భారతదేశం అనుకోండి, గీయరా లేదా? సరే, ఇక్కడ పాకిస్తాన్ ఉంటుంది కదా సార్. సో అంతకుముందు ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఉంది కదా, అది కూడా పాకిస్తానే. దీన్నేమో పశ్చిమ పాకిస్తాన్ అనేది, దీన్నేమో తూర్పు పాకిస్తాన్ అనేది. డెబ్బై రెండు ఆ టైంలో బంగ్లాదేశ్కు స్వతంత్రం వచ్చింది సార్. అంటే ఈ ప తూర్పు పాకిస్తాన్గా పిలువబడే ఇది ఏదైతుందో ఇది బంగ్లాదేశ్గా ఏర్పడింది. అంతకుముందు ఏంది పాకిస్తాన్ అంటే ఇది పాకిస్తానే, ఇది పాకిస్తానే, రెండు పాకిస్తానే, ఓకేనా? మెజారిటీ ముస్లిం మెజారిటీ ఉర్దూ మాట్లాడే ప్రాంతాలు ఏవైతున్నాయో వాళ్ళు ఇస్లాం మెజారిటీ ఇస్లాం ప్రాంతాలు ఏవైతున్నాయో అవి పాకిస్తాన్గా విడిపోయినాయి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేనులో. అయితే అప్పుడు ఇది పాకిస్తానే, ఇది పాకిస్తానే. అయితే ఇది యువతల సైడ్ ఉంది, ఇది యువతల సైడ్ ఉంది కాబట్టి వీళ్ళు డెబ్బై రెండులో వీళ్ళు ఫైట్ చేసి మేము తూర్పు పాకిస్తాన్ వాళ్ళం బంగ్లాదేశ్గా ఏర్పడతాం, మాకు సపరేటు సంస్కృతి ఉందని వాళ్ళు డెబ్బై రెండులో సపరేటు బంగ్లాదేశ్గా ఏర్పాటు కావడం జరిగింది. ఇది ఒక భాగం. అయితే మరే ఈ టైంలో ఇది డెబ్బై రెండు కదా, మరి ఈ బెరుబరి కేసు, ఇప్పుడు బెరుబరి అనే ప్రాంతం ఏదైతుందో ఈ ప్రాంతం పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల అరవైలో సార్, పంతొమ్మిది వందల అరవైలో పంతొమ్మిది వందల అరవైలో ఇక్కడ మనకు ఇది ఉంటుంది కదా సార్, ఏది వెస్ట్ బెంగాల్ ఉంటుంది మనకు, ఇటో వెస్ట్ బెంగాల్ ఉంటుంది, యువతలనేమో బంగ్లాదేశ్ ఉంటుంది జనరల్గా, అంతేగా సార్. అక్కడ దాన్ని ఇక్కడ చూపిస్తున్నా బంగ్లాదేశ్, లేకపోతే తీసి తాగండి. పంతొమ్మిది వందల అరవైలో ఓకేనా, వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ యువతల యువతలనేమో తూర్పు పాకిస్తాన్, అప్పటికి తూర్పు పాకిస్తాన్ సార్. సో తర్వాత డెబ్బై రెండు తర్వాత ఏమైంది, ఇది బంగ్లాదేశ్ అయింది స్వతంత్రం వచ్చి తర్వాత బంగ్లాదేశ్ అయింది. కానీ ముందుగా అప్పుడు తూర్పు పాకిస్తాన్, అంటే ఇక్కడ ఉన్నదాన్నో పశ్చిమ పాకిస్తాన్ అనేది, సో ఇక్కడ ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్లో బెరుబరి ప్రాంతం, ఈ బార్డర్లో ఉన్నటువంటి బెరుబరి ప్రాంతం ఏదైతుందో ఈ బెరుబరి ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇచ్చేయాల్సిన సందర్భం ఎదురైంది, తూర్పు పాకిస్తాన్కి. సో దాంట్లో భాగంగా మరి ఈ బెరుబరి ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇచ్చేసేటప్పుడు బెరుబరి ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇచ్చేసేటప్పుడు ఈ తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం చేస్తూ, తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల అరవైలో చేస్తూ ఈ ప్రాంతాన్ని ఇవ్వడం జరిగింది. కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు రాజ్యాంగ సవరణ చట్టం అవసరం లేదు, కానీ పక్కనున్నటువంటి భూభాగాలను కానీ, లేకపోతే ఆ విలీనమయ్యే భూభాగాలను కానీ, లేకపోతే మన భూభాగాన్ని వేరొక దేశానికి ఇచ్చేసేటప్పుడు కానీ ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చట్టం అవసరం. సో అందుకనే వందవ రాజ్యాంగ సవరణ చట్టం దగ్గర కూడా మనం చూసినాం. ఏంటిది, ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్కు భారత భూభాగం ఇద్దరి మధ్యన మార్పిడి కోసం కూడా వందవ రాజ్యాంగ సవరణ చట్టం అని నిన్న క్లాస్లో చెప్పుకున్నాం. ఇక్కడ కూడా సేమ్ సార్ అదే కాన్సెప్ట్. తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం కూడా ఈ బెరుబరి అనే ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్ లేదా ప్రస్తుత బంగ్లాదేశ్, నాటి తూర్పు పాకిస్తాన్ ప్రస్తుత బంగ్లాదేశ్కు ఇవ్వాల్సిన సందర్భం వచ్చింది. తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం చేసి ఇచ్చినాం. ఓకేనా, ఇది తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం సార్. ఓకేనా, ఒకటి అయిపోయింది, మూడు అయిపోయింది, ఐదు అయిపోయింది, ఓకేనా, ఏడు అయిపోయింది, ఓకేనా, ఇంకా తొమ్మిది కూడా అయిపోయింది చూడండి సార్. సో ఇవే కాకుండా ఉన్నాయి, కానీ ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది ఇవేంది ఇంపార్టెంట్ బేసి బేసీ సంఖ్యలు అయినప్పుడు కూడా.